చర్మం మన శరీరంలో అతిపెద్ద అవయవం. దీనిలో మూడు ముఖ్యమైన పొరలు ఉంటాయి. చర్మం శరీరం అంతా కప్పి లోపల భాగాన్ని రక్షిస్తోంది. నవరంధ్రాల వద్ద చర్మం లోపిస్తుంది. చర్మానికి సంబంధించిన విజ్ఞాన శాస్త్రాన్ని డెర్మటాలజీ అంటారు. చలికాలం మొదలైందంటే చాలు చాలా మంది చర్మ సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడుతుంటారు. చలికాలంలో చర్మ సంబంధిత మార్పులు ఎక్కువ వస్తుంటాయి. చర్మంలో తేమ శాతం తగ్గి పొడిబారడం జరుగుతుంది. శీతాకాలంలో చర్మం పొడిబారడం, పెదాలు పగలడం, అదేవిధంగా కొన్ని చర్మ వ్యాధి సమస్యల బారిన పడే అవకాశం ఉంటుందని వరంగల్కు చెందిన ప్రముఖ స్కిన్ స్పెషలిస్ట్ డాక్టర్ రమేష్ పేర్కొన్నారు. శీతాకాలంలో జబ్బులు ఎక్కువ అవుతాయి. కొంతమందికి సోరియాసిస్ వస్తుంది. జెనెటిక్ డిజార్డర్స్, కొంతమందికి తమ శరీరంలో తేమ శాతం తక్కువ ఉండడం వల్ల శీతాకాలంలో చర్మం పొడిబారిపోయి దురదలు, ఇతర సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. దీనికి జెనెటిక్ డిసార్డర్ అని అంటారు. శీతాకాలంలో మనిషి శరీరం నుంచి చెమట అనేది రాదు. దీంతో చలిగాలికి తేమ శాతం మొత్తం తగ్గిపోయి డ్రై స్కిన్ ఏర్పడుతుంది. డ్రైనెస్ నివారించడానికి పలు జాగ్రత్తలు తీసుకోవాలి. శరీరానికి సరిపడా నీరు త్రాగాలి. ఎక్కువ సార్లు సబ్బును ఉపయోగించవద్దు. చర్మంపై ఎక్కువ సబ్బు రుద్దడం ద్వారా తేమ శాతం తగ్గిపోయి చర్మం పొడిబారుతుంది. చర్మం పొడిబారడం ద్వారా దురద, ఇతర సమస్యలకు దారితీస్తుంది. చలికి బయటకు వెళ్ళేటప్పుడు స్వెటర్, చేతికి గ్లౌజులు తప్పక ధరించాలి. చర్మంపై మార్కెట్లో లభించే లోషన్స్, కొబ్బరి నూనె ఉపయోగించడం ద్వారా చర్మం పొడిబారకుండా నివారించవచ్చు. ఎలర్జీ లాంటివి సంభవిస్తే యాంటీ ఎలర్జీ టాబ్లెట్స్ వేసుకోవాలి. మరి కాస్త ఎక్కువైతే వైద్యులను సంప్రదించాలి. హాస్టల్స్లో ఉండే ఎక్కువ మంది పిల్లల్లో స్కాబిస్ అనే జబ్బు ఏర్పడుతుంది. దీనిని గజ్జి, దురద అంటారు. చలికాలంలో హాస్టల్స్లో ఉండే పిల్లలు సరిగా స్నానం చేయకపోవడం ద్వారా ఈ సమస్య బారిన పడుతుంటారు. ఇది ఒకరి నుంచి మరొకరికి సోకుతుంది. ఒకరి బట్టలు మరొకరు వేసుకోవద్దు. కాస్త దురద రాగానే వైద్యులను సంప్రదించి చికిత్స చేయించుకోవడం ద్వారా దానిని అక్కడితోనే నివారించవచ్చు. చలికాలంలో ప్రజలు తమ చర్మం పట్ల జాగ్రత్తలు పాటించాలని సూచించారు.